ప్రపంచంలో తొలిసారి కృత్రిమ మేధస్సుతో పనిచేసే వ్యవస్థకు మంత్రి హోదా కల్పించిన అల్బేనియా మరోసారి వార్తల్లో నిలిచింది. ఏఐ మంత్రి డెయల్లా గర్భవతి అయ్యిందని, 83 మంది పిల్లలకు తల్లి కాబోతుందని ఆ దేశ ప్రధాని ఏడీ రామా తాజాగా ఓ వింత ప్రకటన చేశారు. పార్లమెంట్లో సోషలిస్ట్ పార్టీకి చెందిన ప్రతి సభ్యునికి ఒకరు చొప్పున 83 మంది సహాయకులను తీసుకొస్తున్న ప్రణాళికను ఆయన ఈ విధంగా తెలిపారు. ఈ ఏడాది సెప్టెంబర్లో నియామకమైన ఏఐ ఆధారిత మంత్రిని సాంప్రదాయ అల్బేనియన్ మహిళా దుస్తుల్లో ఉన్న మహిళగా చూపిస్తున్నారు. యూరప్ ఖండంలో గ్రీస్ కి ఉత్తరాన ఉన్న ఓ చిన్న దేశం అల్బేనియా. ప్రస్తుతం ఈ దేశంలో అవినీతి వ్యతిరేక పోరాటం పెద్ద ఎత్తున జరుగుతోంది. 2013లో సోషల్ పార్టీ తరపున ఏడీ రామ ప్రధాని అయ్యాడు. వచ్చి రాగానే అవినీతి ప్రక్షాళన మొదలుపెట్టాడు. 2019లో Structure Against Corruption and Organisation Crime SCAP అని ఏర్పాటు చేశాడు. ఆ మధ్య అల్బేనియాలో ఓ సర్వేలో మేము రాజకీయ నాయకులన్నా స్కాప్ నే ఎక్కువగా నమ్ముతున్నాం అని 76% మంది ప్రజలు చెప్పారు. ఆ తిరుగులేని మద్దతుతోనే స్కాప్ అవినీతి వ్యతిరేక పోరాటంలో డియేలా అనే ఏఐ మంత్రిని డిజైన్ చేసింది. అలా ప్రపంచంలోనే తొలిసారి దానికి కేబినెట్ హోదా కూడా అందించారు. స్త్రీ రూపంలో ఉన్న ఏఐ మంత్రి ఇది.